హైదరాబాద్లో అత్యవసర సంరక్షణను మెరుగుపరిచే లక్ష్యంతో Star Hospital trauma accident response network ని ప్రారంభించింది. ప్రమాదం జరిగిన పదిహేను నిమిషాల్లోపే అంబులెన్స్ సేవలు అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసుల సహకారంతో కార్యక్రమంలో చేపట్టినట్లు తెలిపింది. అధునాతన కార్డియాక్ లైఫ్ సపోర్ట్ కలిగిన పది అంబులెన్సులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సినీ నిర్మాత అల్లు అరవింద్ అంబులెన్స్ కి దారి ఇవ్వటం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. స్టార్ ఆసుపత్రి చేస్తున్న ప్రయత్నాన్ని అభినందించారు.
సిటీలో వీరు పది అంబులెన్స్లను అరేంజ్ చేశారు. ఆ అంబులెన్స్లు వేరే వేరే ప్లేసుల్లో, అంటే ఎక్కడ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయో ఆ ప్లేస్లో ఏర్పాటు చేయబడినాయి. పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లో సిటీలో ఎక్కడ యాక్సిడెంట్ జరిగినా ఈ అంబులెన్సెస్ వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి ఒక ఇంపార్టెంట్ నంబర్ ఉంది, nine zero seven one one zero four one zero eight. ఈ నెంబరు మీరందరూ నోట్ చేసుకుంటే ఫోన్ చేస్తే ఎక్కడైనా యాక్సిడెంట్ కానీ లేకపోతే హార్ట్ ప్రాబ్లం వచ్చి ఇంట్లో హార్ట్ అటాక్ వస్తుందేమో అని డౌట్ వచ్చినప్పుడు కానీ ఈ నంబర్కి ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లో వచ్చి మీకు అటెండ్ అయ్యి తీసుకుని వెళ్తారు.